Hi guys, welcome to our channel. Bigg Boss హౌస్లో అనేక రకాల టాస్కులు ఇస్తూ bigg boss ప్రియులను అలరిస్తున్నారనే చెప్పాలి. ఈ కిందులో భాగంగా ప్రస్తుతం bigg boss హౌస్లో ప్రభావతి టూ పాయింట్ ఓ అనే టాస్క్ జరుగుతుంది. నిజంగా ఈ టాస్క్లో నిఖిల్ అదరగొట్టేశాడనే చెప్పాలి. ఇక నిఖిల్ను చూస్తున్నంతసేపు కూడా బాహుబలి సినిమాలో ప్రభాస్ను చూసినట్టుందని కొంతమంది కామెంట్స్ వినిపిస్తున్నారు. ఇక నిఖిల్ టాస్క్ అనేసరికి ప్రాణం పెట్టి ఆడతాడు. అలాగే నిఖిల్తో పాటు తన టీం సభ్యులు కూడా చాలా బాగా ఆడారు. దీనికి అంతటి కారణం నిఖిల్ అనే చెప్పాలి. ఎందుకు అంటే నిఖిల్ కోఆర్డినేషన్ చేసుకునే విధానం కానీ, ఎవరు ఎక్కడ ఉండాలి, ఎలా ఆడాలని చెప్పే విధానం కానీ నిజంగా నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. మొత్తానికి ఈ టాస్క్లో నిఖిల్ గ్రూప్ నుంచి రెండు వందల యాభై కోడిగుడ్లను సొంతం చేసుకొని ప్రభావతి టూ పాయింట్ ఓ టాస్క్లో విజేతగా నిలిచారు నిఖిల్. మరి ఏదేమైనా సరే ఈసారి నిఖిల్ టాస్క్లో ఎరగ కుమ్మేశాడనే చెప్పాలి. మొత్తంగా నిఖిల్ ప్రభావతి టాస్క్లో విన్నింగ్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.